Hey champs, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో చెప్పినట్టు మీకు నేను ఆ వీడియోలో ఏ ప్రొడక్ట్స్ అయితే యూస్ చేశానో మీకు ఒకసారి చెప్పేస్తాను అనమాట. అది ఓవరాల్గా నా మ్యారేజ్ లుక్. నేను మొత్తానికి కలిపి ఒకే ప్రొడక్ట్స్ అయితే యూస్ చేశాను. అవి కూడా నా బడ్జెట్లో నాకు వచ్చేసిన ప్రొడక్ట్స్ అనమాట. అవన్నీ మీకు కూడా చూపిస్తాను, ఒక్కసారి చూసేయండి. ఇవి స్కిన్ బేస్ చేసుకుని అయితే ఉంటాయి, అందరికీ యూజ్ అవుతాయి అని అయితే నేను చెప్పను. ఎవరి స్కిన్ టోన్కి తగ్గట్టు అలా చూస్ చేసుకోండి. నా స్కిన్ టోన్కి తగ్గట్టు నేను ఏమేమి చేసుకున్నానో అయితే మీరు చూసేసేయండి. ఫస్ట్ స్టార్టింగ్ అందరికీ చాలా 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 నచ్చే ఉంటాయి కదా లిప్స్టిక్స్ అనమాట. నేను కూడా బెస్ట్ లవర్ని, కాకపోతే నాకు ఎక్కువ న్యూడ్ లిప్స్టిక్స్ అంటేనే నాకు చాలా ఇష్టం. పెద్దగా ఎక్కువ కలర్స్ ఉన్నవైతే నేను ప్రిఫర్ చేయను, నా ఫేస్కి కూడా సెట్ అవ్వవు. ఇప్పుడు వేసింది కూడా కనిపించి కనిపించినట్టే ఉంటుంది, అలా ప్రిఫర్ చేస్తాను. ఇప్పుడు నేను వేసుకున్నదైతే మాత్రం ఈ గుడ్ వైబ్స్ది, మీకు కనిపిస్తుందా? గుడ్ వైబ్స్ది మ్యాట్ లిక్విడ్ అనమాట. దీని షేడ్ వచ్చేసి క్యారమిల్ మోచా. ఇదిగోండి, క్యారమిల్ మోచా, సరిగ్గా జూమ్ అవ్వట్లేదు, క్యారమిల్ మోచా అనమాట. ఈ షేడ్ అయితే నాకు చాలా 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 బాగుంది, నాకు బాగా నచ్చింది కూడా. మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, చూసారా షేడ్ ఎలా ఉందో? వెరీ లైట్ షేడ్ అనమాట, అసలు వేసామా లేదా అన్నట్టు కనిపిస్తుంది. నాకైతే బాగా నచ్చింది. ఇది ఎక్కువ యూజ్ చేస్తారనమాట నా డైలీ రొటీన్లో మాత్రం, గుడ్ వైబ్స్ది క్యారమిల్ మోచా మాత్రం. అండ్ అదే కాకుండా నా దగ్గర ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది, అది కూడా మీకు చూపించేస్తాను. అన్నీ నేను మామా ఎర్త్లోనే తీసుకున్నాను. ఆ టైంలో నాకు ఇంకా అదే ప్రిఫర్ అనిపించింది, ఎందుకంటే నేను పర్టికులర్గా మళ్ళీ వేరే వెబ్సైట్స్కి వెళ్ళి చెక్ చేసుకుని చూసుకునే అంత టైం నాకు లేదు. అందుకనే నేను మొత్తం మామా ఎర్త్ ప్రొడక్ట్స్ మాత్రమే తీసుకున్నాను. లిప్స్టిక్సే కాకుండా కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ కూడా నేను దాని నుంచే ప్రిఫర్ చేశాను, ఎందుకంటే నాకు వర్క్ అయినవి చాలా బాగా నచ్చింది అనమాట. చూసారా, ఇవన్నీ అనమాట నా లిప్స్టిక్స్. అరౌండ్ 1 మొత్తం 8 లిప్స్టిక్స్ ఉన్నాయి, 8 షేడ్స్ ఉన్నాయి నా దగ్గర. అట్ that normal shades నుంచి బాగా బ్రైట్ కలర్స్ వరకు చాలా షేడ్స్ ఉన్నాయి. నాకు చాలా చాలా నచ్చాయి అనమాట ఆ టైంలో. ఇది మాత్రం నేను ఆ వీడియోలో వేసుకున్నది మాత్రం ఇది. దీని షేడ్ వచ్చేసి రాస్బెర్రీ స్కార్లెట్ అనమాట. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది ఇది. ఎంత బాగుందంటే దీని పిగ్మెంటేషన్ వచ్చేసి, మీరు నమ్ముతారో నమ్మరో, అసలు ఎంత థిక్గా ఉందో ఇది. చూడండి ఎంత థిక్గా ఉందో. దీనిలో ఆవకాడో ఉంటుందంట, ఆ ఆయిల్ని బట్టే మనకు అంత పిగ్మెంటేషన్ ఉంటుంది దీనికి. అండ్ that నాకు ఎక్కువ లాంగ్ లాస్టింగ్ అనిపించలేదు, విత్ ఇన్ 3-4 అవర్స్లోనే ఫేడ్ అవుట్ అయిపోతుంది. అదొక్కటే మైనస్ తప్ప ఓవరాల్గా చాలా బాగుంది నాకైతే ఇది. ఈ షేడ్స్ కూడా, ఇది వచ్చేసి క్యాండీ ఫ్లాస్ పింక్, ఇది కూడా చాలానే బాగుంది. దీని పిగ్మెంటేషన్ కూడా చూపిస్తాం.
ఇది ఒక టైప్ ఆఫ్ లైట్ రోజ్ కలర్లో ఉంది. ఇదనమాట, లైట్ రోజ్ కలర్లో ఉంది. దట్టు చాలా బాగుంది. ఇది డైలీ వేర్ కాకుండా అప్పుడప్పుడు మాత్రమే నేను యూజ్ చేస్తాను. ఇవేమి నేను డైలీ వేర్ కూడా యూజ్ చేయను, చాలా రేర్ కేసెస్లో మాత్రమే ఇవైతే నేను యూజ్ చేస్తా. ఇది వచ్చేసి పింక్ తులిప్ అనమాట. పింక్ తులిప్ మీకు కనిపిస్తుందో లేదో, ఇది వచ్చేసి పింక్ తులిప్. ఇది కూడా, ఇదైతే చాలా లైట్గా ఉంటుంది, చాలా అంటే చాలా లైట్గా ఉంటుంది. చూస్తే కూడా కనిపించదు బేసిక్గా, చాలా లైట్గా ఉంటుంది. That dark colours అంటే కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఇది చాలా బాగుంటుంది అనమాట. ఫెయిర్ కలర్స్ వాళ్ళకి చాలా ఏమంటారు కొంచెం వేరే రకంగా ఉందన్నమాట ఇది. ఇది బబుల్ గమ్ న్యూడ్. ఇది బబుల్ గమ్ న్యూడ్. ఇది కూడా చాలా బాగుంది. ఇది నా ఫేవరెట్ కూడా. ఇది నేను చాలాసార్లు యూజ్ చేశాను. బబుల్ గమ్ న్యూడ్ కూడా చాలా బాగుంది. దీని పిగ్మెంటేషన్ కూడా చూసేయండి, చూసారా? దీని పిగ్మెంటేషన్ కూడా చాలా బాగుంది. చెప్పాను కదా 2-3 అవర్స్లోనే లాస్టింగ్ అయిపోతుంది, కానీ బట్ ప్రొడక్ట్ అయితే యూజ్ చేయొచ్చు, బాగానే ఉంటుంది. బబుల్ గమ్ న్యూడ్ ఇది కూడా చాలా బాగుంది. అండ్ క్యార్నేషన్ న్యూడ్ అనమాట. చెప్పా కదా ఎక్కువ న్యూడ్ కలర్స్ మాత్రమే తీసుకుంటా, నాకు సెట్ అయ్యేవి అవే అనిపిస్తుంది నాకు. ఇది క్యార్నేషన్ న్యూడ్. దీని పిగ్మెంటేషన్ కూడా సో పర్లేదు, ట్రై చేయొచ్చు. ఇది కూడా పర్లేదు, ట్రై చేయొచ్చు, బాగానే ఉంది. And another one pink lemonade. Pink lemonade మంచి డ్రామా లుక్ వచ్చింది అనమాట. ఇది మాత్రం నాకు ఇది ట్రై చేస్తే నాకు అదే అనిపించింది, మంచి డ్రామా లుక్ వచ్చింది. ఇదైతే నేను అసలు యూజ్ చేసిందే లేదు, చాలా అంటే చాలా రేర్ కేసెస్లో యూజ్ చేశాను. ఇదిగోండి, మంచి డ్రామా లుక్ అనమాట. నా చిన్నప్పుడు ఏదన్నా షోస్ చేసినప్పుడు ఏదన్నా చేసినప్పుడు కానీ వేస్తారు చూడండి పిల్లలకి, అలా అనిపిస్తుంది నాకు ఇది. బట్ ఓవరాల్గా ఫైన్, ట్రై చేయొచ్చు. నేను వాటిల్నే కొన్నిసార్లు ఐ షేడ్గా కూడా యూజ్ చేస్తూ ఉంటాను, అలా పనికొస్తూ ఉంటాయి. ఇది బెరిలీషియన్ మ్యాగ్నెట్ అనమాట. మీకు కనిపిస్తుందా? బెరిలీషియస్ మ్యాగ్నెట్. ఇది కూడా నేను అసలు యూజ్ చేసింది లేదు, చాలా రేర్ కేసెస్. కాకపోతే ఇది నా ప్రధానానికో దేనికో మాత్రం యూజ్ చేశాను, బాగుంది. ఇదిగోండి దీని షేడ్ వచ్చేసి ఇది ఇంకా డ్రామా లుక్ ఇస్తుంది, ఇంకా ఇంకా డ్రామా లుక్ ఇస్తుంది. పర్లేదు, ట్రై చేయొచ్చు, బాగానే ఉంది.
అండ్ లాస్ట్ నా ఫేవరెట్ అనమాట. అయిపోయింది ఆల్మోస్ట్ కాదు, ఇది పూర్తిగా అయిపోయింది. ఇదే నేను యూజ్ చేసింది. ఇవన్నీ కూడా నేను చాలా అంటే చాలా తక్కువ, 1% కూడా నేనైతే యూజ్ చేయలేదు తీసుకున్నందుకు. కానీ ఇది మాత్రం if in case try చేయాలి డైలీ బేసిస్ అనుకుంటే మాత్రం గో ఫర్ this. చాలా బాగుంది, పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. చాలా క్లాసీగా ఉంటుంది లుక్ మాత్రం. ఇది వచ్చేసి ఎస్ప్రెసో బ్రౌన్ అనమాట. ఇది వచ్చేసి చాలా చాలా బాగుంది. 9th shade ఇది, నాకు చాలా ఫేవరెట్ అనమాట. అయిపోయింది, ఎక్కువ యూజ్ చేసింది కూడా లేదు. దీని అవతారం చూస్తేనే మీకు అర్థమైపోద్ది. నాకు ఫేవరెట్ అనమాట. చూసారా దీని షేడ్ ఇలా ఉంటుంది. నేను ఫస్ట్ బ్రౌన్ షేడ్లో ఉంటుందేమో అని అనుకున్నాను, బట్ లిప్స్కి ట్రై చేస్తే మాత్రం ఓవరాల్గా చాలా చాలా బాగుంది. ఓవరాల్గా ఇవన్నమాట నా లిప్స్టిక్ షేడ్స్. నేను మొత్తం చెప్పాను కదా, అన్నీ మామా ఎర్త్ నుంచే తీసుకున్నాను. దట్టు నాకు అప్పుడు అంత టైం లేదు, సో నాకున్న టైంలోనే నేను ఇవైతే ప్రిఫర్ చేసుకున్నా. కానీ చాలా యూజ్ అయింది. చెప్పా కదా, ఇది మాత్రమే ఎక్కువ నేను నా మ్యారేజ్లో యూజ్ చేసింది. రాస్బెర్రీ స్కార్లెట్ ఆ వీడియోలో కూడా ఉంది ఈ షేడే అనమాట. చాలా క్లాసీ లుక్, చాలా ఫైన్ లుక్ అనమాట. ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుంది. ఇది నేను బాగా ప్రిఫర్ చేస్తాను. ఇది ఆ ఎస్ప్రెసో బ్రౌన్ ఒకటి, అది డైలీ వేర్కి యూజ్ చేసుకున్నా. ఇది ఏమన్నా అకేషనల్గా మాత్రం మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇవన్నమాట మన లిప్ షేడ్స్ అయితే. అండ్ అదే కాకుండా నేను నా స్కిన్ కేర్ అంతా మాత్రం నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. ఎందుకంటే సిరమ్స్ కానీ, మాయిశ్చరైజర్స్ కానీ, స్ప్రేస్ కానీ చాలా ఉన్నవి. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలోనే షేర్ చేస్తాను. ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోద్ది వీటికే. సో అందుకని ఇప్పుడు నేను స్ట్రోబ్ క్రీమ్స్ చూపిస్తాను. ఆ వీడియోలో మీరు ఫ్లా లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా ఫైన్గా వచ్చింది. ఒకటి నేను యూజ్ చేసిన ప్రైమర్ అనమాట. ప్రైమర్తోనే నా వరకు నాకు లుక్ అంతా చాలా చేంజ్ అయిపోద్ది. ఎందుకంటే దాని మీదే కదా మనం బేసిక్గా makeup అనేది అప్లై చేసుకునేది. ఫస్ట్ వచ్చేసి నా స్కిన్ కేర్ అంతా చేసేసుకున్న తర్వాత సన్ స్క్రీన్ కూడా అప్లై చేసుకున్న తర్వాత నేను makeup అయితే స్టార్ట్ చేస్తాను. బిఫోర్ that నేను ఏది డైరెక్ట్గా అయితే స్కిన్కి అప్లై చెయ్యను. నేను ఆ డేర్ కూడా చేయలేను, ఎందుకంటే ఈజీగా రియాక్ట్ అయిపోద్ది నా స్కిన్ దానికి. అందుకని చెప్పేసేసి ఫస్ట్ అవంతా స్కిన్ కేర్ అయిపోయిన తర్వాత నేను ఇదైతే యూజ్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇవైతే మీకు చూపిస్తాను నా ప్రైమర్ ఏంటి ఏంటి అన్నది. ప్రైమర్ వచ్చేసి నేను కలర్ బార్ నుంచి తీసుకున్నాను అనమాట.
చాలా ఫ్లాలెస్గా ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇది స్టార్టింగ్ స్టేజ్లో మనం యూజ్ చేస్తాం makeup లో. చాలా అంటే చాలా యూజ్ అయింది నాకు మాత్రం. ఫ్లాలెస్ ఫినిష్ వచ్చింది. If in case తీసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా రికమెండ్ చేస్తా. చాలా అంటే చాలా బాగుంది, ఫ్లాలెస్గా వస్తుంది లుక్ మాత్రం. దీని తర్వాత వచ్చేసి నేను ఫౌండేషన్స్ చూపిస్తా. ఫౌండేషన్స్ కూడా నేను ఎక్కువ తీసుకోలేదు ఆ టైంలో నా షేడ్. అది కూడా నేను మామాఎర్త్ నుంచే తీసుకున్నాను. నాకు పర్లేదు అనిపించింది. ఇదిగోండి మామాఎర్త్ నుంచి ఇదనమాట నా ఫౌండేషన్, విటమిన్ సి ఫౌండేషన్ అనమాట మామాఎర్త్ది. దీని యొక్క షేడ్ వచ్చేసి న్యూడ్ గ్లో. దీని షేడ్ వచ్చేసి న్యూడ్ గ్లో. ఇది నా స్కిన్ టోన్కి బాగా సెట్ అయింది, ఎందుకంటే కొంచెం ఫెయిరీ ఫెయిరీ స్కిన్ కదా, నా స్కిన్ టోన్కి అయితే బాగానే సెట్ అయింది. నేను అందుకే ఇది తీసేసుకున్నాను అనమాట. నాకు బాగానే బ్లెండ్ అయిపోతుంది నా స్కిన్లోకి, స్కిన్ టోన్లో బాగానే సెట్ అయింది, అందుకే నేనైతే ఇది తీసేసుకున్నా. If in case me skin టోన్కి తగ్గట్టు మీరైతే చూస్ చేసుకోండి. దట్టు మనకి మామాఎర్త్లో ఉన్న the best part ఏంటి అని అంటే, యాప్లోనే మనకి మన ఫేస్ని స్కాన్ చేసుకుని ఆటోమేటిక్గా మనకి ఏదైతే షేడ్ సెట్ అవుతుందో వాళ్ళే రికమెండ్ చేస్తారనమాట. If in case మీకు నచ్చితే go for that, or else me shade మీకు తెలిస్తే చూసారు అలా బ్లెండ్ అయిపోయిందా నా చేతిలో, చాలా బాగా అనిపించింది నాకు. ఇదైతే నా షేడ్ న్యూడ్ గ్లో, ఇది ఒకటి తీసుకున్నా. అండ్ దాని తర్వాత నేను ఎన్వైబే కూడా తీసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే ఇది 3 in 1 కాబట్టి. ఎన్వైబే 3 in 1, 3 in 1 foundation ఇది. Primer plus foundation plus serum. అప్పట్లో ఇది బాగా ట్రెండీగా ఉంది, అప్పట్లో చాలా అంటే చాలా ట్రెండీగా ఉంది, అందుకని చెప్పి నేను ఇది తీసుకోవాల్సి వచ్చింది అనమాట. ఇది కూడా నేను పెద్ద యూజ్ చేసింది లేదులే, కానీ జస్ట్ ట్రై చేద్దామన్న ఒక్క ఉద్దేశంతోనే తీసుకున్నా. ఇప్పుడు మీకు కూడా ఒకసారి చూపిస్తాను. నాకైతే తీసుకుని తీరా వచ్చిన తర్వాత నాకు పెద్ద యూజ్ అనిపించలేదు. That shade కూడా ఓకే ఓకే, బట్ పర్లేదు యూజ్ చేయొచ్చు. If in case తీసుకోవాలనుకుంటే మాత్రం తీసుకోండి. నేనైతే ఎక్కువ ప్రిఫర్ చేయాలనుకోవట్లా, ఎందుకంటే నాకేంటో నాది బాగా ఆయిలీ ఫేస్ బేసిక్గానే. ఇది యూజ్ చేసిన తర్వాత ఇంకా ఆయిలీగా అనిపించింది. దట్టు నేను పింపుల్స్ రావడం కూడా చూశాను. ఇంక అక్కడితో నేను ఆపేసాను అనమాట యూజ్ చేయడం. బట్ తీసుకోవాల్సి వచ్చింది ఆ టైంలో మాత్రం. ఇది వచ్చేసి చెప్పా కదా, దీని షేడ్ వచ్చేసి వామ్ క్యాష్యూ అనమాట. దీని షేడ్ వచ్చేసి వామ్ క్యాష్యూ అది. ఇవైతే ఫౌండేషన్స్ నేను యూజ్ చేసింది. ఎక్కువ కూడా నేనేం తీసుకోలేదండి, ఏం లేదు. ఆ టైంలో మనం ఎక్కువ అమౌంట్ పెట్టి తెలిసి తెలియక ఇన్వెస్ట్ చేసేయాలని అయితే నాకు లేదు. నా వరకు నాకు ఒక క్లారిటీ ఉంది, నేను ఏమేమి తీసుకోవాలి, ఏమేమి యూజ్ చేయాలి అన్నదానికి నాకు ఒక క్లారిటీ ఉంది. అందుకని చెప్పేసి నా వరకు నాకు నచ్చిన వరకు నేను తీసుకున్నాను అనమాట. అవి కాకుండా నేను స్ట్రోబ్ క్రీమ్స్ గురించి పర్సనల్గా చెప్పాలి. ఎన్వైబే మాత్రం ట్రై చేయాలనుకుంటే మస్ట్ ట్రై అనమాట. ఇది ఇది వచ్చేసేసి లైట్ ఏమంటారు పింక్ టోపాజ్ కనిపిస్తుందా? పింక్ టోపాజ్ అనమాట. స్ట్రోబ్ క్రీమ్ యూజ్ చేస్తే మాత్రం నన్ను అడిగితే మంచి, అంటే స్కిన్ ఫ్లాలెస్గా ఉన్న వాళ్ళకి మాత్రం మంచి కొరియన్ లుక్ వస్తుంది. ఇది మాత్రం నేను ఆ టైంలో తీసుకునేటప్పుడు కూడా ఇది చాలా అంటే చాలా ట్రెండీలో ఉంది. దీంతో పాటే నాకు ఇంకొక 2 షేడ్స్ కూడా ఉన్నాయి. ఆ 2 షేడ్స్ కూడా నేను మీకు తర్వాత చూపిస్తాను, ఎక్కడో మిస్ అయినాయి. అవి కూడా చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అయింది నాకు. లిటరల్లీ లుక్ మారిపోయింది ఈ స్ట్రోబ్ క్రీమ్ యూజ్ చేసిన తర్వాత. నాకు హైలైటర్తో పెద్ద పని అనిపించలేదు, ఎందుకంటే ఇదే చాలా పిగ్మెంటెడ్గా అనిపించింది. ఇదిగోండి, చాలా గ్లాసీలా అనిపిస్తుంది అనమాట. చూసారు కదా, నాకు చాలా గ్లాసీలా అనిపించింది. That overall makeup అయిపోయిన తర్వాత నేను పైన ఇలా స్ట్రోబ్ క్రీమ్ అప్లై చేసుకున్నా. చాలా ఫ్లాలెస్గా ఉంది, చాలా బాగుంది. స్కిన్లో కూడా తొందరగా మెల్ట్ అయిపోతుంది, బాగుంది, అందుకే తీసుకున్నా. ఇంకొక 2 కూడా ఉన్నాయి. అందులో ఒకటి పీచ్ అనమాట. అస్సలు నన్ను అడిగితే అది ఎంత బాగుందంటే ఆ పీచ్ లుక్. అది కూడా నెక్స్ట్ టైం మీకు ఒకసారి నా స్కిన్ కేర్ రొటీన్ అప్పుడు ఏమన్నా కనిపిస్తే మాత్రం అది కూడా మీకు చూపిస్తాను. చాలా చాలా బాగుంది. అండ్ మర్చిపోయాను, ఫౌండేషన్ నేను మ్యాబ్లిన్ కూడా తీసుకున్నాను అప్పుడు. ఇది కూడా నేను యూజ్ చేశాను. ఇది నా అంటారు కదా ప్రధానానికో దేనికో, ఆ లుక్కి మాత్రం నేను ఇది యూజ్ చేశాను, నా మ్యాబ్లిన్ ఫిట్. ఇది కూడా బాగుంది. ఈ ఫౌండేషన్ షేడ్ వచ్చేసేసి దీని కాస్ట్ వచ్చేసి 649 రూపీస్. మర్చిపోయి నేను మీకు కాస్ట్ చెప్పలేదు కదా, కాస్ట్తో పనే ఉందిలేండి, ప్రొడక్ట్స్ యూజ్ చేయడమే కదా మనకు కావాల్సింది. దీని షేడ్ అయితే ఇక్కడ ఇవ్వలేదు కానీ ఇదైతే ఆయిల్ కంట్రోల్ ఫౌండేషన్ అని తెలుసు. ఇది 115 ఫౌండేషన్ అని ఉంది, మేబీ అదేననుకుంటా షేడ్, నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. బట్ నా స్కిన్ టోన్కి అయితే మ్యాచ్ అయింది. ఇది కూడా నేను ఆ యాప్లో రివ్యూ చూసి నేనైతే తీసుకున్నాను. చాలా చాలా బాగుంది. యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు. బట్ కాస్ట్ వచ్చేసి 649 రూపీస్ పడింది. ఎండ్ ఆఫ్ the video నేను వీటి కాస్ట్ అన్నీ కూడా నేను చెప్తాను. చాలా చాలా బాగుంది ఇది కూడా నేను యూజ్ చేసింది. అండ్ మీ అందరికీ తెలియదే ఉంది, బేసిక్ నీడ్స్లో ఇదొకటి అనమాట. అమ్మాయిలకి నేను చెప్పొచ్చేది ఏంటి అని అంటే, కొంతమందికి తెలియచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఇది అండర్ ఆర్మ్ డియోడ్రెంట్ అనమాట. అండర్ ఆర్మ్స్లో నిజంగా చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ that బాగా చెమట పట్టే వాళ్ళకైతే ఇది ఒక మ్యాజిక్ మిరాకల్ అనే చెప్పొచ్చు, తీసుకోవచ్చు. ఎందుకంటే నాకు ఆ టైంలో నేను మ్యారేజ్ హడావుడిగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఉండాల్సిందే, పక్కన వాళ్ళు చచ్చిపోకూడదు కదా, అందుకే నేనైతే తీసుకున్నాను అనమాట. ఇది అండర్ ఆర్మ్ డియోడ్రెంట్ అనమాట. If in case తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి మనకి 249 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి నివియా బ్రాండ్ అనమాట. ఇందులోనే చాలా చాలా కాఫీ ఫ్లేవర్ అలాంటివి కూడా ఉన్నాయి, తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. ఇది పర్ల్ అండ్ బ్యూటీ అనమాట.
ఓకే, ఇది కూడా చాలా బాగా వర్కౌట్ అయ్యింది. చెప్పా కదా, వీటితో పాటే నా స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ కూడా వచ్చేసినాయి. ఇవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా, ఇప్పుడైతే చూపించను, ఎందుకంటే అదే పెద్ద ప్రాసెస్లో పెద్ద వీడియో అయిపోద్ది ఇప్పుడు నాకు. జస్ట్ ఆ ఒక్క లుక్లో నేను ఏమైతే యూజ్ చేశానో ప్రొడక్ట్స్ అన్నవి మాత్రమే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. స్ట్రోబ్ క్రీమ్స్ కూడా చూపించేసా. అండ్ ఇది Mamaearth eyeliner, no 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 mascara. Okay, ఇది మామాఎర్త్ మస్కారా అనమాట. మీరు నమ్ముతారో నమ్మరో, if in case మీ దగ్గర I curler ఉందనుకోండి, I curler అది కూడా మీకు నేను నెక్స్ట్ టైం చూపిస్తాను. I curler ఉంటే దాంతో కర్ల్ చేసుకొని ఈ మస్కారా కానీ అప్లై చేసుకుంటే you damn fine, ఏదైనా అయిపోతారు ఇక దానికి ఫిదా అనమాట. చాలా చాలా బాగుంది, వాల్యూమైజింగ్ మస్కారా అనమాట. బట్ పిగ్మెంటేషన్ కూడా అలానే ఉంది, చాలా ఫ్లాలెస్గా ఉంది. ఇన్ కేస్ ఐబ్రోసెస్ బాగా పెద్దగా ఉన్న వాళ్ళకి మాత్రం బాగా వర్కౌట్ అవుతుంది. If in case తీసుకోవాలనుకుంటే మాత్రం తీసుకోండి. నేను ఇది తీసుకొని చెప్తున్నా కదా, ఇప్పటికీ నా మ్యారేజ్ నవంబర్లో, లాస్ట్ ఇయర్ నవంబర్లో అయ్యింది. ఇంకొక 2-3 మంత్స్లో 1 ఇయర్ అవుతుంది. ఇంకా బాగా పనిచేస్తుంది. నాకు బాగా అంటే బాగా నచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి నాకు 499 రూపీస్ అయితే పడింది. బట్ మామాఎర్త్లో ఉన్న బెస్ట్ బెనిఫిట్ ఏంటి అని అంటే, మెంబర్షిప్ ఒక్కసారి మనం బై చేస్తే 6 మంత్స్కి సరిపడా, దాంతోపాటే మనకు వాడు చాలా బెనిఫిట్స్ ఇస్తాడు. అండ్ that free gifts కూడా ఇస్తాడు అనమాట. ఇదేదో చూస్తుంటే నాకు ఇదంతా పెయిడ్ ప్రమోషన్లా ఉంది. ఛానల్ స్టార్ట్ చేసిందే ఇప్పుడు. కొంతమంది నిజంగానే పెయిడ్ ప్రమోషన్ అనుకుంటారు. అంత సీన్ మనకి లేదు, ఇంకా అక్కడ దాకా మనం వెళ్ళలేదు. ఇన్ కేస్ చూసే వాళ్ళకి చెప్తున్నాను అనమాట. నాకు నచ్చింది, నాకు వర్కౌట్ అయినవి మాత్రమే నేను మీకు చెప్తున్నాను. ఇది మామాఎర్త్ వాల్యూమైజింగ్ మస్కారా. ఇది కూడా మామాఎర్త్. చెప్పాను కదండి, ఆ టైంలో నాకు ఎక్కువ టైం లేదు. అండ్ that ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్న ప్రొడక్ట్స్ అనమాట ఆ మూమెంట్లో. అందుకే నేనైతే ఇవన్నీ పర్చేస్ చేయాల్సి వచ్చింది. ఇక అప్పటికప్పుడు నేను బయటకు వెళ్ళి తీసుకునే అంత టైం కూడా నాకు లేదు. నేను బుక్ చేసిన అరౌండ్ 2 డేస్కి నాకైతే వచ్చేసినాయి అనమాట ప్రొడక్ట్స్ అన్నీ. ఇది వచ్చేసి ఐలైనర్. That దీనిలో నాకు బాగా నచ్చింది ఏంటంటే దాని బ్రష్ చూసారా ఎంత తిన్నగా ఉందో. చాలా వాటికి ఇలా ఉండదు. నాకు బేసిక్గా నచ్చిన రీజన్ ఇదే అనమాట ఈ ఐలైనర్ తీసుకోవడానికి. ఇది కూడా ఎంత ఫ్లాలెస్గా ఉంటుందో చూడండి, తొందరగా పోదు కూడా ఇది. పైగా వాటర్ ప్రూఫ్ ఇది. చాలా చాలా బాగుంది. ఇన్ కేస్ ఐలైనర్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. బాగానే వర్కౌట్ అయినాయి మామాఎర్త్. నేను వర్స్ట్ రివ్యూ అయితే ఇవ్వను, కానీ బాగానే వర్కౌట్ అయినాయి. ఒక 4.5 స్టార్ అయితే ఇవ్వగలను ఆ ప్రొడక్ట్స్ యూజ్ చేసినందుకు.
ఇంకా వీటితో పాటు కన్సీలర్స్ కూడా తీసుకున్నాను. పెద్ద ఏదో యూజ్ చేసేద్దాము, మనకి ఏదో అండర్ ఆర్మ్స్ కింద అండర్ ఐ కింద ఏదో పెద్ద పెద్ద క్యారీ బ్యాగ్స్ ఉన్నట్టు నేనైతే తీసేసుకున్నా. పెద్ద యూజ్ అయింది ఏం లేదులే కానీ, బట్ అప్పుడప్పుడు ఎప్పుడైనా చిన్న చిన్న డార్క్ స్పాట్స్ వచ్చినా ఏమొచ్చినా సరే నేను ఖచ్చితంగా యూజ్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసేసి మామాఎర్త్ది న్యూడ్ గ్లో అనమాట. న్యూడ్ గ్లో షేడ్ మామాఎర్త్ది. ఇది కూడా చాలా చాలా బాగుంది, వర్కౌట్ అవుతుంది, చెయ్యొచ్చు. నా స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. దీని షేడ్ వచ్చేసి ఇలా ఉంది, కన్సీలర్ అనమాట. దాంతోపాటే ఇది పెద్ద చాలదు అన్నట్టు కూడా చాలదు అన్నట్టు ఇది ఒకటి తీసుకున్నాను నేను. ఇది కూడా మ్యాబ్లిన్ న్యూయార్క్ కన్సీలర్ అనమాట. ఇది కూడా దీని షేడ్ వచ్చేసి 10 లైట్ అని ఉంది. ఎగ్జాక్ట్గా నాకు తెలీదు, బట్ ఎక్కువ యూజ్ చేసింది కూడా ఏం లేదు. ఒకే ఒక్కసారి యూజ్ చేసినట్టున్నా, ఓన్లీ వన్ టైం యూజ్ లాగా ఒకే ఒక్కసారి అయితే నేను ఇది యూజ్ చేశాను. పర్లేదు, మ్యారేజ్ టైంలో బాగానే యూజ్ అయ్యింది. ఇది కూడా బాగానే యూజ్ అయ్యింది. నాకు బడ్జెట్లో అనిపించినాయి అండి ఇవన్నీ, అందుకే నేను తీసేసుకున్నా. దట్టు మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఈ కన్సీలర్ కూడా బాగానే ఉంది. ఇన్ కేస్ ట్రై చేయాలనుకుంటే మాత్రం ట్రై చేయండి. ఇప్పుడు మనం ఏమేమి చూసేసాం? ఫస్ట్ లిప్స్టిక్స్ చూసేసాము, స్ట్రోబ్స్ చూపించా, ఎక్స్ట్రా స్ట్రోబ్స్ 2 ఉన్నాయి, అవి నా మోస్ట్ ఫేవరెట్. అవి కూడా నెక్స్ట్ స్కిన్ కేర్లో ఏం యూజ్ చేస్తానో అది చూపిస్తాను. అండ్ ప్రైమర్ చూపించాను, ఫౌండేషన్స్ కూడా చూపించా, కన్సీలర్ చూపించా. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఆ టైంలో యూజ్ చేసిన పౌడర్ అనమాట, లూజ్ పౌడర్స్, అవి కూడా నేను చూపించేస్తా. If in case మీరు ఎవరైనా లూజ్ పౌడర్ తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా గో ఫర్ this sugar. నేను ఫస్ట్ తీసుకుందామా వద్దా, ఎందుకు అంత బడ్జెట్ పెట్టడం అని అనిపించింది, కానీ లిటరల్లీ వర్త్ it అనమాట. పైసా వసూలు అంటారు చూడండి. అస్సలు నాకు బీభత్సంగా స్వెట్ పట్టింది బేసిక్గా. అస్సలు ఇది యూజ్ చేసిన తర్వాత ఆ మాటకి వెనకాల వర్డ్సే లేవన్నమాట, అంత బాగా వర్క్ అయిందండి బాబు. అండ్ దీంతో పాటు ఫస్ట్ నేను ఎన్వైబే లూజ్ పౌడర్ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసేసి బనానా లూజ్ పౌడర్ అనమాట. ఇది కూడా పర్లేదు, నేను నార్మల్ డేస్లో యూజ్ చేస్తాను. బట్ ఇది మాత్రం ఏదైనా అకేషన్స్ అంటే మాత్రమే యూజ్ చేస్తాను. బయటికి వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. కాస్ట్ కూడా అరౌండ్ 599 రూపీస్ అనమాట దీని కాస్ట్. కానీ దానికి తగ్గ వర్త్ అనమాట. తీసుకోవాలనుకుంటే మాత్రం తీసుకోవచ్చు. అండ్ అలాగే నేను ఆ టైంలో కాంపాక్ట్ పౌడర్ కూడా తీసుకున్నాను. దట్టు అది కూడా మామాఎర్త్ వాళ్ళది, vitamin C oil control compact అనమాట. ఇది కూడా బాగానే ఉంది. దీని షేడ్ వచ్చేసేసి న్యూడ్ గ్లో.
చెప్పాగా అన్ని న్యూడ్ షేడ్స్ తప్పే నాకేమి పెద్ద సెట్ అవ్వవు అనమాట మిగతా షేడ్స్. అందుకే ఇదైతే నేను తీసుకున్నాను. ఇది కూడా పర్లేదండి, నేను పెద్ద యూజ్ చేసింది ఏమీ లేదులే కానీ, బట్ చాలా రేర్ కేసెస్ అనమాట. బట్ ఓవరాల్గా ప్రోడక్ట్ అయితే నాకు బాగా అంటే బాగా నచ్చింది. ఇన్ కేస్ ఎక్కడికైనా క్యారీ చేయాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇది తీసుకున్నాను. అండ్ ఇదేమంటారు, ఇది ఫేస్ ప్యాలెట్ అంటారు కదా, ఇది నాశనం చేసేసారు లిటరల్లీ. ఇలా మామూలుగా నాశనం చేయలేదు. ఆ మ్యారేజ్ టైంలో ఏవి ఎక్కడ పడేసానో కూడా నాకు గుర్తులేదు, అలా నాశనం అయిపోయింది. అది కూడా అయిపోయింది. ఫేస్ ప్యాలెట్ కూడా చూపించేసా కదా. అండ్ ఇది వచ్చేసి స్విస్ బ్యూటీ వాళ్ళది షాడో ప్యాలెట్ తీసుకున్నాను. ఇదిగోండి, స్విస్ బ్యూటీ వాళ్ళది షాడో ప్యాలెట్, ఒక రివర్స్లో చూపిస్తున్నాను. షాడో ప్యాలెట్ కూడా తీసుకున్నా. ఇది కూడా పెద్ద యూజ్ చేసింది ఏం లేదు, అంత టైం కూడా నాకు లేదు. ఇది వేసుకొని యూజ్ చేసే అంత టైం కూడా నాకు అనిపించలేదు. పంతులు గారు హడావుడి అంతా అలా పెట్టారనమాట. ఇదిగోండి, స్టిల్ అలానే ఉన్నాయి, చాలా న్యూగా. ఎప్పుడైనా పనికొచ్చేయచ్చు, బట్ మనకి యూజ్ చేసే అంత టైం లేదు, ఏం లేదనమాట ప్రజెంట్ అయితే. ఇది కూడా చాలా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది కూడా నేను ఏరి కోరి తీసుకున్నాను ఆ టైంలో. అంటే వీటితోనే చాలా కలర్స్ వచ్చి చాలా చేంజెస్ వచ్చి ఉంటాయి వీటిల్లో, అలా వచ్చి నేను తీసుకున్నాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి నాకు 269 రూపీస్ పడింది. చాలా చాలా బాగుంది ఇది కూడా. ఇది షేడ్ 6 అనుకుంటా, షేడ్ 6. ఇందులో మంచి మంచి పిగ్మెంటెడ్ కలర్స్ ఉన్నాయి. ట్రై చేయాలనుకుంటే మాత్రం ట్రై చేయండి. ఓకే, ఓవరాల్గా మొత్తం అన్నీ చూపించినట్టే. ఇక ఫైనల్గా నా ఫేవరెట్ చూపిస్తాను, కాజల్ అనమాట. ఆ టైంలో యూజ్ చేశాను, ఇప్పుడు కూడా నేను అదే పెట్టుకున్నాను. ఖచ్చితంగా ఖచ్చితంగా నేను రికమెండ్ చేసేదైతే ఈ NYBae. చాలా అంటే చాలా చాలా బాగుంది. చూసారా, వాటర్ ప్రూఫ్, తొందరగా స్మజ్ అవ్వదు. చాలా అంటే చాలా బాగుంది. If in case తీసుకోవాలనుకుంటే మాత్రం తీసుకోండి. నేనైతే పెద్ద సెట్టే తీసేసుకున్నాను, ఆఫర్లో కూడా వచ్చింది నాకు, అందుకే నేనైతే ఇది తీసేసుకున్నాను NYBaeది. ఏమంటారు దీన్ని, కోల్ కాజల్ అనమాట. కోల్ కాజల్ చాలా బాగుంది. తీసుకోవాలనుకుంటే మాత్రం ట్రై చేయండి. ఇవి వచ్చేసి సెట్టింగ్ స్ప్రే అనమాట. ఇది NYBae, ఇది NYBaeనే. ఎందుకు NYBae రెండు తీసుకున్నాము అని అంటే, ఫస్ట్ ఇది తీసేసుకున్నాను. ఇది తీసుకుని నేను మ్యారేజ్ టైంకి కాదు, ముందు ఎప్పుడో తీసేసుకున్నాను అనమాట. మ్యారేజ్ టైంలో మాత్రం నేను తీసుకుంది ఇది. ఇది మాత్రం చాలా బాగుంది. సెట్టింగ్ స్ప్రే చాలా బాగా వర్క్ అయింది. ఇది కూడా దీనిలో ఉన్న నాకు స్పెషాలిటీ నచ్చింది ఏంటంటే ఫేస్ బాగా షైన్ అవుతుంది అనమాట ఈ సెట్టింగ్ స్ప్రేలో. ఇది కూడా చాలా బాగా నచ్చింది NYBaeది, మ్యాట్ ఫినిష్ అనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి అరౌండ్ 375 రూపీస్ పడింది నాకు. యూజ్ చేయొచ్చు, వర్త్ అనమాట యూజ్ చేస్తే అది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా నా most favourite, and that too sorry ఇంకొకటి ఉంది, నేను ఇది కూడా తీసుకున్నాను.
ఇది ప్రో ప్రైమర్ అంటారు కదా, అంటే లైక్ డార్క్ స్పాట్స్ బాగా ఉన్నప్పుడు ఏంటంటే ఈ ప్రో ప్రైమర్ మన కలర్లో మెల్ట్ అయిపోయేటట్టు ఉంటుంది అనమాట. ప్రో ప్రైమర్ ఆ స్పాట్స్ ఉన్న చోటే మాత్రం పెట్టి మర్జ్ చేసుకుంటే చాలా బాగా వర్క్ అయ్యిద్ది. అందుకే నేనైతే తీసుకున్న కలర్ చేంజ్ కరెక్షన్ అనమాట, అంటే కలర్ కరెక్షన్ అనమాట. లాస్ట్ బట్ not least, ఇది నా మోస్ట్లీ ఫేవరెట్ అయిపోయింది ఆ రోజు మాత్రం. ఏంటిదా అనుకుంటున్నారా? ఎన్వై బే మ్యాగ్నెటిక్ ల్యాషెస్ అనమాట. మ్యాగ్నెటిక్ I lashes ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. సెట్ కూడా చాలా ప్రిటీగా ఉంటుంది. ఫస్ట్ ఇదనమాట మ్యాగ్నెటిక్ ఐలైనర్. దీన్ని వేసుకొని మనం ఈ ల్యాషెస్ అనేవి సెట్ చేసుకోవాలి. మనకి ఆ టైంలో ఏది నీడ్ అనుకుంటే మాత్రం అది యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఏంటంటే ఫిక్సర్ అనమాట. ఇట్లా తీసుకొని ఇట్లా ఫిక్స్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంది. నాకైతే అసలు నాకు చాలామంది అడిగారు కానీ మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేను ఎవరికి ఇవ్వలేదు. అంత బాగుంది ఇది మాత్రం, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. If in case try చేయాలనుకుంటే మాత్రం మోస్ట్ ట్రై. ఎందుకంటే కొంతమందికి ల్యాషెస్ చాలా చిన్నగా ఉంటాయి కదా, నా ఈ పర్లేదు, నేను కర్ల్ చేసుకొని మస్కారా వేసుకుంటే నా బాగానే ఉంటుంది. కాకపోతే ఫొటోస్లో చాలా నీట్గా కనిపించాలంటే మాత్రం ఈ మాత్రం యూజ్ చేస్తే కానీ కొంచెం లుక్ బాగుంటుంది. నేను ఆ వీడియోలో అయితే నేను యూజ్ చేయలేదు అనుకుంటా, యూజ్ చేయలేదు. ఇవి అయితే మాత్రం నేను మ్యారేజ్కి యూజ్ చేశాను. చాలా చాలా బాగున్నాయి. If in case try చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇవన్నమాట నా బేసిక్ ప్రొడక్ట్స్ అన్నీ. ఇవన్నీ నాకు చాలా బడ్జెట్లో వచ్చినాయి. మొత్తం అరౌండ్ ఒక 6-7 థౌజండ్ అయిపోయి ఉంటాయి వీటికి. చాలా బాగా వర్క్ అయినాయి. If in case try చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో నా యొక్క స్కిన్ కేర్ రొటీన్ అయితే చెప్తాను ఖచ్చితంగా, ఎందుకంటే నాకు చాలా బాగా వర్క్ అవుతుంది. ఆ ప్రొడక్ట్స్ యూస్ చేస్తే మీకు కూడా చాలా యూజ్ అవ్వచ్చు, అందుకే నేను చెప్తున్నాను. అవి కూడా మ్యాక్సిమం ఒకే బ్రాండ్ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా స్కిన్ కేర్ అనేది మన లైఫ్ డే రొటీన్లో మనం కనుక ఇంక్లూడ్ చేసుకోగలిగితే ఫర్ ష్యూర్ మన స్కిన్లో మనం మిరాకిల్స్ చూడొచ్చు. అది అవుటర్గానే కాదు ఇన్నర్గా కూడా. If in case నేను డైలీ తినే నా బ్రేక్ఫాస్ట్ కూడా నేను ఈ వీడియోలో నేను మీకు ఆల్రెడీ I కార్డ్స్లో కానీ ఎండ్ కార్డ్స్లో కానీ వేస్తాను, అది కూడా చూసేయండి. అవి కూడా కన్జ్యూమ్ అన్నీ అయితే చెప్పేశానండి. ఇవి గనక మీరు ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇంకా నా వీడియోస్ ముందు ముందు ఉన్నాయి, అవి కూడా వెళ్ళి చూసేసేయండి. ఓకేనా? That's the video guys, bye bye. Next వీడియోలో కలుద్దాం. And that too skin care రొటీన్తో మీకు అందరికీ చూపిస్తాను అనమాట నా ప్రొడక్ట్స్. ఇవి అవుటర్గా మాత్రమే మనం యూజ్ చేస్తామండి. ఇన్నర్గా మనం ఏం తినాలి అన్నది కూడా నేను ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, అది కూడా వెళ్ళి చూసేసేయండి. నా బ్రేక్ఫాస్ట్ వీడియో అనమాట, చాలా బాగుంటుంది. మనం డైలీ రొటీన్లో కానీ అలా ఇంక్లూడ్ చేసుకోగలిగితే. And that's the video guys, bye bye.